దోస్తులందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు స్పెషల్గా నేను దోశ అనేది చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానంటే, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు సజ్జలు, హాఫ్ కప్పుకు తక్కువ రాగులు, చారడన్ని శనగపప్పు, కొన్ని మెంతులు, పిడికెడు సగ్గుబియ్యం నానబెట్టి మిక్సీ పట్టేసుకున్నాను. ఒక 7-8 గంటలు నానిన తర్వాత మిక్సీ పడితే ఇలా దోశ పిండి రెడీ అయింది. పెనం అనేది పెట్టుకొని నీళ్ళు చల్లి చూస్తే చాలా మంచిగా కాలింది, అంత బాగా కాలాలన్నట్టు. ఇప్పుడు మామూలు దోశ ఎలా వేసేసుకుంటామో అలా దోశ అనేది వేసేసుకోవాలి. దోశకి ఇది మామూలు దోశలాగా సాగదు, కానీ మంచిగా కాలుతుంది. చూడండి, ఇలా మనకి పెనం నుంచి సపరేట్ అవ్వగానే దీన్ని ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. నేను దీనికి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏవి వేస్తలేను. మీకు నచ్చితే వేసుకోండి. నేను హెల్దీ వర్షన్లో తినాలనుకుంటున్నాను కాబట్టి ఏవి వేస్తలేను. మామూలుగా మనం జొన్న రొట్ట, సజ్జ రొట్ట, రాగుల రొట్ట ఇట్లా విడివిడిగా చేసుకుంటాం, దోశలు కూడా విడివిడిగా చేసుకుంటాం. కానీ ఇలా చేస్తే ఏంటంటే ఒకేసారి అన్ని పోషక విలువలు అందుతాయని ఇలా చేసుకుంటున్నాను. ఇప్పుడు దానికోసం ఒక చట్నీ చేస్తున్నాను. ఇదేంటంటే శనగలతోనే చట్నీ అన్నట్టు. శనగపప్పు మనం మామూలుగా పప్పు వేసుకుంటాం చూడు, ఆ శనగపప్పు దానికి కొంచెం ఆయిల్ వేసాను, శనగపప్పు వేసి జీలకర్ర వేసాను, అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం అంతా చింతపండు, 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసాను. అంటే వెల్లిపాయలు సగమని వెల్లుల్లి రెబ్బలు వేసేసి మంచిగా వేగనిస్తున్నాను. ఈ చట్నీ అనేది ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మనము ఒకవైపు ఈ చట్నీ ఫ్రై చేసుకుంటూనే ఇంకోవైపు దోశలు కూడా వేసేసుకుందాం. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఉంటే బాగుంటుంది. ఇంకోవైపు దోశ వేస్తూనే నేను దీనికి తాలింపు అనేది వేసుకుంటున్నాను. తాలింపు కోసము కొంచెం నూనె పోసాను, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే చారడన్ని మినప్పప్పు, కొంచెం అంతా పసుపు, అంతేనండి. ఈ తాలింపు చాలా బాగుంటుంది. కరివేపాకు ఇష్టం ఉంటే కరివేపాకుని వేసుకోండి. ఇక్కడ ఎండుమిరపకాయలు అయితేనే ఈ చట్నీకి బాగుంటాయి, పచ్చిమిరపకాయలు అంత టేస్టీగా అనిపించవు. ఇదిగోండి, ఇది ఇంకా కొంచెం క్రిస్పీగా కాల్చాను అన్నట్టు. తక్కువ మంట మీద కాలుస్తే మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. ఎక్కువ మంట మీద కాలుస్తే దోశ అనేది మెత్తగా వస్తుంది. నేను ఒకటి అలా వేసాను, ఒకటి ఇలా వేసాను. పచ్చడి మిక్సీ పట్టేసి పోపు అనేది వేసుకున్నాను. మామూలుగా దోశలలోకి పల్లి చట్నీ లేదా ఏదైనా పుదీనా కొత్తిమీర చట్నీలు వేసుకుంటాం. కానీ ఈ మల్టీగ్రెయిన్ దోశకు మాత్రం ఈ చట్నీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అలాగే నేను పల్లికారం కూడా ఉంటే అది కూడా వేసుకుంటున్నాను. మీకు దోశకి ఏ చట్నీ అంటే ఇష్టం? ఇలా మనము 7-8 గంటలు నానబెట్టి నైట్ అంతా పులియబెట్టడం ఒక పద్ధతి. లేదు అంటే మల్టీగ్రెయిన్ పిండి మనం పట్టేసుకుంటాం కదా, ఆ దాన్ని కలిపేసుకొని నైట్ కలుపుకొని పొద్దుగల వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. నాకు ఈ దోశ అంటే చాలా చాలా ఇష్టం. చాలా healthy dosa. మీకు నచ్చితే కామెంట్ చేయండి.